అమ్మో చాలా మంది ఉంటారు తలకాయ పోటు వాళ్ళతో మొదలు పెడతారు, నువ్వు పుట్టుకతోనే పాపి అంటే నాకు బాధ వేస్తుంది, నాయన నేను పుట్టుకతో పాపినట్టు అవుతాను అంటే అంతే నువ్వు పాపి అంటారు. అరే ఎలాగరా అంటే బైబిల్ అలా ఉంది. బైబిల్ అలా లేదురా నాయన, దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించను. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, దేవుడు నరులను యథార్థవంతు, పుట్టుకతో మనం ఎవరు పాపులం కాదు అనేది నా వాదన. అయినా కొంతమంది ఒప్పుకోరు. సరే మీ ఇష్టం, మీరు అదే నమ్మండి, నేను ఇదే నమ్ముతారు, పొద్దున పరలోకం వెళ్ళాక ప్రభు దగ్గర చూసుకుందాం అంటాను. ఇంకా ఎందుకు అనవసరంగా నీకు నాకు ఈ ఈ విషయం మీద వాదన? మొత్తం మీద అయితే పాపులమే కదా, మొత్తం మీద అయితే పాపులమే, ఆ సరే ఆ ఆ విషయంలో నేను ఓకే, నువ్వు ఓకే, సంతోషం, నీకు నమస్కారం. అంటే నువ్వు పాపివే కానీ ఎలా పాపివి నువ్వు? నేను క్రియలతోనే పాపిని కాదు, నువ్వు పుట్టినప్పుడే పాపిగా పుట్టావు అంటాడు. అరే నాయన నేను పుట్టలేదు కానీ నువ్వు పుట్టుంటావు, నువ్వు రెండు పాపాలు తీసుకో, నీ పుట్టుక పాపం తీసుకో, నువ్వు క్రియా పాపం కూడా తీసుకో, నా వరకు నేను పుట్టుక పాపిని అని అనుకోవట్లేదు, నాకు ఆ భావన లేదు, నేను పుట్టుకతో పరిశుద్ధంగానే దేవుడు నన్ను పుట్టించాడు, పుట్టిన తర్వాత నేను ఆజ్ఞాతిక్రమం చేసి ఏమయ్యాను, పాపినయ్యాను, ఇది నా విశ్వాసం. మొత్తం మీద నువ్వు పాపివే నేను పాపినే, కొట్టు సావడం ఎందుకు నాయనా, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నన్ను బతకని అని దండం పెట్టి వదిలేయడం తప్ప, ఇప్పుడు ఈ జన్మ పాపం అది ఇది అని మొదలు పెడితే ఇంకా వాళ్ళు ఇప్పట్లో వదలరు ఇంకా. కానీ నా విశ్వాసం, బైబిల్ బోధ మనకు బాగా అర్థమైతే చెప్పేది ఒకటే, మనం పుట్టుకతో పాపులమేమి కాదు. ఒకవేళ పుట్టుకతో పాపులు అనుకోండి, ఆ పసిబిడ్డను ఎవరినైనా తీసుకొచ్చి ఇలా చూపించి ఏమనాలి? దేవుడు ఒక మంచి పాపిని బహుమానముగా ఇచ్చి ఉన్నాడు అన్నప్పుడు మనం జీర్ణించుకోగలమా? కొడతారు మీరు, అమ్మ పాపి భలే ఉన్నాడమ్మా అన్నానికి ఎత్తుకొని. నీకు నచ్చుతుందా? ఆ నచ్చకపోయినా ఒప్పుకోవాలి బ్రదర్, అది అంతే బ్రదర్ అన్నావు అనుకో, ఇంక నీకు దండం బ్రదర్, నువ్వు అలాగే బతికే బ్రదర్, ఈ జీవితానికి అలాగే బతికే బ్రదర్, నువ్వు అలాగే బతికే నేను అలాగే బతుకు. కానీ ఏ మానవుడు పుట్టుకతో దుర్మార్గుడు కాడు, పుట్టుకతో పాపాత్ముడు కాడు, పుట్టుకతో భ్రష్టుడు కాడు, పుట్టుక పుట్టుక పవిత్ర. అసలు పిల్లల్ని చూడగానే మనం ఏమంటాం చెప్పండి? ఏమంటాం? ఏ దేవుడితో సమానం రా ఇల్లు అంటాం. అవునవునా అంటామనా? దేవుడితో సమానం రా ఇల్లు. ఆ కల్మషమైన నిష్కల్ నిష్కల్మషమైన ఆ చిరునవ్వు చూడు, నిష్కల్మషమైన ఆ మోము చూడు, ఆ బూ ఆ బోసి నవ్వులు చూడు, ఆ బూరి బొగ్గలు చూడు, ఎంత బాగున్నారు వాళ్ళు అంటాం కదా. స్వచ్ఛంగా ఉంటారు, నిర్మలంగా ఉంటారు వాళ్ళు కదా. సో అలాంటి మనిషి కాలక్రమంలో జ్ఞానలోపంతో, వివేక శూన్యంతో, చుట్టూతా ఉన్న వాతావరణంలో అన్నీ నేర్చుకుని ఏమయ్యాడు? ఆజ్ఞాతిక్రమం చేశాడు. మీకు క్వశ్చన్ తెలుసా? ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు, ఏదైనా అవతల వ్యక్తికి ఇబ్బంది కలిగినప్పుడు అవతల వ్యక్తికి క్షమాభిక్ష పెడితే నీకు శిక్ష తగ్గుద్ది. అవతల వ్యక్తికి క్షమాభిక్ష పెడితే నీకు శిక్ష తగ్గుద్ది. వాళ్ళు క్షమాభిక్ష పెట్టకుండా చంపండి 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 అన్నారు అనుకోండి, చట్టం కూడా ఏమీ చేయలేదు, ఏదో ఒకటి చేసేద్ది.
అంటే క్షమాభిక్షకున్న పవర్ అలాంటిది. సొసైటీ గురించి మాట్లాడుతున్నాను, ఇంకా డివైన్ గురి డివైన్ థింగ్స్ గురించి నేను మాట్లాడట్లా. ఓన్లీ నేను I'm talking about the society, our society. మన సొసైటీలో క్షమాభిక్ష అనేది ఉంది. అంత ఎందుకు చాలా సార్లు చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీ అందరికీ. ఎవరైనా ఉరిశిక్ష పడిన ఖైదీ ఉంటే అతనికి ఒక ఆప్షన్ ఉంది, ఒక ఆప్షన్ ఉంది. త్వరలో అతన్ని ఉరి తీయబోతున్నారు, but there is a option. ఏంటి ఆప్షను? రాష్ట్రపతికి అర్జీ పెట్టుకోవాలి. ఏమని? అయ్యా నేను మార్పు చెందాను, నన్ను క్షమించండి, తప్పు చేశాను, నన్ను మన్నించండి, ఒక్క అవకాశం ఇప్పించండి, మరలా నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను ఏదో ఆవేశంలో తప్పు చేశాను, అజ్ఞానంలో చేశాను, తెలియక చేశాను, please give me a chance, ఒకసారి లైఫ్ మరలా తిరిగిస్తే నేను మరలా నన్ను నేను ప్రూవ్ చేసుకుని నేనేంటో నిరూపించుకుని మంచి వ్యక్తిగా, సమాజాన్ని సమాజంని చైతన్యపరిచే వ్యక్తిగా మారతానని అర్జీ పెట్టుకున్నాడు అనుకోండి. రాష్ట్రపతి గారు మూడు బాగుంది అనుకోండి, ఆయన మనిషే కదా, ఆవిడే మనిషే కదా, మూడు బాగుంది, సంతకం చెక్కేశారు అనుకోండి, టక్ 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 మని, ఓకే ఛాన్స్ ఇస్తున్నానని, అంతే, ఉరి శిక్ష ఏమైపోయింది? అంటే ఒక అధికారం ఉంటే క్షమాభిక్ష పెట్టొచ్చా? ఏమ్మా మీరు చెప్పండి, మౌనంగా ఉండకండి. ఒక అధికారం ఉంటే క్షమాభిక్ష పెట్టొచ్చా? పెట్టొచ్చు. ప్రూవ్ అవుతోంది సొసైటీలో. ఒక అధికారం సొసైటీలో మనకు కనబడుతోంది. ఆ అధికారం ఉంటే గనక నువ్వేం పెట్టొచ్చు? ఒక పాపికి క్షమాభిక్ష పెట్టొచ్చు. ఆ అధికారం నీకుంటే, ఆ రాష్ట్రపతి అనే అధికారం నీకుంటే, ఒక పాపాత్ముడు నీ ముందుకు వచ్చి అయ్యా నాకు మరణం నుంచి విడుదల కావాలి అని నేను బ్రతిమలాడుకుంటే నీకేం పెట్టొచ్చు? క్షమాభిక్ష పెట్టొచ్చు. ఎస్, మన కళ్ళ ముందు రుజువు కనబడింది. ఇదే విధానంలో దేవుడు, కనిపించని దేవుడు, మనలాంటి దేహం లేని దేవుడు, ఆత్మస్వరూపి అయిన దేవుడు శరీరాలతో చేసినటువంటి తప్పులను క్షమించి, అరే నాయనా నువ్వు పాపివి అని గుర్తిస్తున్నావా? గుర్తిస్తున్నానండి. తప్పు చేసేటప్పుడు ఇంటెన్షనల్గా చేసావా? అవునండి. చేశాక ఏమైనా పశ్చాత్తాపం కలిగిందా? గిల్టీ ఫీల్ అయ్యావా? అవునండి, చాలా గిల్టీ ఫీల్ అయ్యాను, ఏడుపు వచ్చింది, తప్పు చేశానని బాధపడ్డాను, కన్నీరు గార్చాను, దుఃఖంతో కుమిలిపోయాను, దుఃఖంతో కుమిలిపోయాను. మరి ఏం చేస్తావు ఇప్పుడు? చచ్చిపోవాలి కదా నువ్వు, శిక్ష పడాలి కదా నీకు, నరకానికి పోవాలి కదా నువ్వు. నా శిక్షాస్మృతి ప్రకారం శిక్షాస్మృతులు దేశ దేశాలకి మారిపోతాయి, తెలుసా మీకు? దేశ దేశాలకి శిక్షాస్మృతులు ఏమవుతాయి? మారిపోతాయి. ఇస్లామిక్ చట్టాలు వేరు, షరియా చట్టాలు అంటారు, చాలా తీవ్రంగా ఉంటాయి షరియా చట్టాలు. భారతీయ చట్టాలు వేరు, ఆఫ్రికన్ చట్టాలు వేరు, రోమన్ల చట్టాలు వేరు. ఇలా ప్రపంచ చరిత్రను మీరు అధ్యయనం చేస్తే రకరకాల చట్టాలు, రకరకాల శిక్షాస్మృతులు ఉన్న ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. అనాగరికుల చట్టాలు వేరు.
రకరకాల చట్టాలు. పూర్వం గ్రామ గ్రామానికి చట్టాలు ఏమైపోయేవి? మారిపోయి పెద్దలు ఉండేవారు గ్రామాల్లో. ఆ పెద్దలు ఏది చేస్తే అదే చట్టం. ఇంకా పూర్వం వాళ్ళు ఏది చేస్తే అదే శాసనం. ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని కట్టుబాట్లు, కొన్ని కొన్ని విధులు ఉంటాయి. అనాగరికులు ఉంటారు కొన్ని కొన్ని చోట్ల, వాళ్ళ కట్టుబాట్లు వేరు, వాళ్ళ విధులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. అలాగే ఆ చట్టాలనే వాళ్ళు ఫాలో అవుతారు. ఇలా శిక్షాస్మృతి, మానవ శిక్షాస్మృతులు ఇన్ని రకాలుగా ఉంటే దైవ శిక్షాస్మృతి గురించి ఒకసారి ఆలోచించండి. దైవ శిక్షాస్మృతి దైవ శిక్షాస్మృతి ఏం చెప్పిందంటే, నాయనా, ఈ భూమి మీద మనుషులు పాపం అనే విషవలయంలో చిక్కుకుంటున్నారు. ఆ పాపం అనే విషవలయంలో చిక్కుకుంటున్న వారు అన్ని తరాల్లో ఉన్నారు. ప్రతి తరంలోనూ వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఇప్పుడు ఈ పాపము నుంచి విడుదల కావాలి అని మీరు కోరుకుంటుంటే ఎవరు విడుదల ఇవ్వగలరు అనేది first question. Question number one, ఎవరు విడుదల ఇవ్వగలరు అనే క్వశ్చన్ రైజ్ అయితే ఆ క్వశ్చన్కి ఆన్సర్గా ఎవరు పాపం చెయ్యలేదో వాళ్ళు మాత్రమే విడుదల ఇవ్వగలరు. జడ్జిగా ఎవరు కూర్చుంటారండి? నేరస్తుడు కాని వారు మాత్రమే జడ్జిగా కూర్చునే అధికారం కలిగి ఉంటారు. తెలుసా మీకు? జడ్జి గారికి ఇలాగే ఉంటుంది కోర్టు, మన రాజమండ్రి కోర్టు. ఆ లోపలికి మీరు ఎంటర్ అయ్యేసరికి జడ్జి గారు ఇలా జడ్జి గారు ఇలా కూర్చొని ఉంటారు చైర్లో. ఆయన ఆయన కూర్చున్నప్పుడు మీరు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు బటన్ ఇలా రెండు ఇప్పేసి ఇలాగా రాకూడదు, అలాగా ఇలా ఇలా కాలు ఎగరేసుకుని రాకూడదు. మరి ఎలా రావాలి? ఎలా రావాలి? ఈ బటన్ పెట్టేసి, వీలైతే ఈ బటన్ కూడా పెట్టేసి చక్కగా లోపలికి వచ్చేటప్పుడు ఇదిగో ఇలా రావాలి, వినమ్రంగా దండం పెట్టుకొని లోపలికి రావాలి. అలా వచ్చి కూర్చోవాలి. ఆ తర్వాత చేతులు తీసేయచ్చు. కానీ జడ్జి గారిని ఎదుర్కోవడానికి లోపలికి వచ్చినప్పుడు మాత్రం ఎలా రావాలి? మీరందరూ చేతులు జోడించి రావాలి. మరి అంత చేతులు జోడిస్తున్నామంటే ఆయనకి, ఆయన ఎలాంటి వాడు అయి ఉండాలమ్మా? ఆయన పేరే న్యాయాధిపతి. తీర్పు తీర్చే అర్హత నీకెక్కడిది అని అంటే న్యాయాధిపతికి అర్హత ఉంది. క్షమాభిక్ష పెట్టాలన్న కో కేసు కొట్టి వేయుచున్నాను అనాలంటే ఎవరు అనాలి? న్యాయాధిపతి అనాలి. సరైన సాక్ష్యాధారములు నాకు లభించని లభించనందున ఈ కేసు నేను ఏం చేయుచున్నాను? కొట్టివేయుచున్నాను. ఆయనకు మాత్రమే ఉంది అధికారం, మన జడ్జి గారికి. నేను రెండు మిక్స్ చేసి మాట్లాడుతున్నానే, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇది ఇవన్నీ ఎగ్జాంపుల్స్, నేను రియలిస్ట్ వాస్తవాలు కూడా చెప్తాను మీకు, రైటా? ఇప్పుడు నా పాపాన్ని జడ్జి చేయడానికి జడ్జి గారు నాలాంటోడై ఉండకూడదు. Am I right? Am I right? నాలాంటోడే అయితే రోజు సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చేసే తండ్రి ఏదో ఒక రోజు రోడ్డు మీద సిగరెట్ కాలుస్తూ కనబడిన కొడుకును చూసి ఇంటికి తీసుకొచ్చి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ బెల్ట్తో కొడుతూ, ఎరా వెదవన్నారు వెదవా, నువ్వు సిగరెట్ కాలుస్తావురా, నువ్వు ఇలాంటి పనికిమాలిన అలవాట్లు ఎలా వచ్చినాయిరా నీకు అంటే, వాడు దెబ్బలు తింటూనే నాన్న వైపు, అన్నట్టు చూస్తాడు. అప్పుడు నాన్నకి నాన్నకి కొట్టాలో కొట్టుకోవాలో కూడా తెలియదు. అసలు నీకు రైట్ ఉందా నాన్న అంటే చచ్చిపోయిన చావు అయిపోద్ది. నాన్న నేను ఒకటే కాల్చాను నాన్న అన్న కూడా చచ్చిన చావు అవుద్ది. నీలాగా పెట్లు పెట్లు కాల్చట్లేదు నాన్న, ఒకటే నాన్న అన్నప్పుడు బెల్ట్ వదిలేయాలా కొట్టాలా? ఏం చేయాలి? వదిలేయాలి. అంటే నువ్వు పీకల దాకా తాగుతూ, నువ్వు నో నోటి నిండా సిగరెట్లు గాలి పీలుస్తూ, నువ్వు నీ బిడ్డకి తప్పురా అని చెప్పే అర్హత కలిగినోడివి కావు. ఆ అర్హత నీకు ఉండదు, ఇప్పుడే కదా ఎప్పటికీ ఉండదు. మరలా చెప్తున్న తల్లిదండ్రులందరికీ, మనం తప్పులు చేస్తూ మన పిల్లలకు ఒప్పులు నేర్పిస్తే వాళ్ళు వినరు. అర్థమైందా? అరే ఎప్పుడు టీవీ అయినా అని నువ్వు ఇలా చెప్పావనుకో, పిల్లలు నీ వైపు ఎలా చూస్తారు? ఫోన్ ఇలా పట్టుకుని మనం ఇంకా ఏ ఎప్పుడు ఫోనే నేటి ఫోన్ ఫోన్ అంటావు అంటే అవతలుడికి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పు? నువ్వేమో ఇరవై నాలుగు గంటలు ఇదే పని చేస్తావు, నన్ను మాత్రం ఏమంటావు? చేయొద్దంటావు అంటాడు కదా. మనం రోల్ మోడల్ అంటే రోల్ మోడలే. మరి మనం పనికి మాలిన పనులు చేస్తూ పిల్లల్ని సరైన దారిలో వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళరు. అందుకే ఒక సామెత ఉంది, తల్లి చేలో మేస్తే ఆ బిడ్డ దూడ గట్టున మేస్తుందా అంటారు. నిజమే కదా, తల్లి చేలో మేస్తే దూడ కూడా ఎక్కడ మేస్తుంది? చేలోనే మేస్తుంది. ఇద్దరూ కలిసి గట్టున మేయాలంటే ఇద్దరూ కలిసి ఎక్కడ ఉండాలి? గట్టున ఉండాలి. నువ్వేమో చేలో కూర్చొని తన్నేమో గట్టును తినమంటే ఆ బిడ్డ తిందు. తండ్రి తల్లి పిల్లలకు తొలి గురువులు, తొలి గురువులు, వాళ్ళ మార్గదర్శకులు. మిమ్మల్ని చూసి పిల్లలు చాలా నేర్చుకుంటారు. బట్ మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా అంతే కేర్ఫుల్గా ఉంటారు, రైట్? ఇప్పుడు నా పాపాన్ని ఒక పాపి తీయలేడు, కామన్ సెన్స్ ఇది. నాకు మరొకడు తీర్పు తీర్చాలంటే నాకంటే గొప్పోడై ఉండాలి, అప్పుడే నాకు తీర్పు తీర్చగలడు. నేను చేస్తున్న పని అతను చేసి నాకు తీర్పు తీర్చడానికి వస్తే అది న్యాయమైన విధానం కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు ఎందుకు అంత గొప్పవాడంటే ఆయన పరిశుద్ధుడు. ఫస్ట్ ట్యాగ్ ఎలా వచ్చిందంటే పరిశుద్ధుడు అనేది? డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారా? ఇప్పుడు డాక్టరేట్లు ఉంటాయి కదా, డాక్టర్ అని పెట్టుకుంటారు కదా, డాక్టరేట్లు ఐదు వేలు ఇస్తే డాక్టరేట్ ఇచ్చేస్తున్నారు. మొన్న మా ఫ్రెండ్ ఒకడు కనబడ్డాడు. మా ఫ్రెండ్ ఒకడు కనబడితే అడిగి ఇంటర్లో మొత్తం పోని టెన్త్ క్లాస్ కూడా రెండోసారి పాస్ అయ్యాడు, అంటే మార్చిపోతే సెప్టెంబర్లో పాస్ అయ్యాడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ అన్నాడు. ఒరేయ్ నువ్వు ఎట్టారా సాఫ్ట్వేర్ అయ్యావు, నీకు గుండు గీసిన అక్షరముక్క గుండు లోపల కూడా కనపడదు కదరా, మా ఫస్ట్ నుంచి కూడా నువ్వు కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ కదా, నువ్వు ఎట్రా సాఫ్ట్వేర్ అయ్యింది? నేను షాక్ అయ్యా. నువ్వు నువ్వు సాఫ్ట్వేర్ రా, నువ్వు మరి సాఫ్ట్వేర్ అంటే ఏంట్రా, అదేం పరుపుల కంపెనీ కాదు కదా, అంటే సాఫ్ట్గా ఉండే పరుపుల కంపెనీ కాదు కదా. లే అలా అంటాడే అన్నాడు. మరి ఎలా రా అంటే దానికి దారి ఉందిలే అన్నాడు. అమ్మా అనుకున్నాను, అదో అదో దారుందంట, ఆ దారిలో అయిపోవచ్చంట. ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు కూడా ఏదో దారుందంట, ఆ దారిలో ఏమొచ్చేస్తుందంట, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వచ్చేస్తుందంట. అప్పుడు అనుకున్నాను, అరే ఇంతవరకు ఓకే, రేపు పొద్దున ఎప్పుడైనా నీ స్కిల్కి టెస్ట్ పెడితే ఏం చేస్తావురా?
ఇప్పుడు సర్టిఫికెట్ వరకు నేను హీరోని, కానీ ఒరిజినల్గా యాక్టింగ్ చేయమన్నప్పుడు హీరోలోంచి జీరో బయటకు వచ్చేస్తాడు, అంతే కదా. మరి లోపలేమీ లేదు డొల్లా, సర్టిఫికెట్లో మాత్రం చాలా ఉంది. ఇప్పుడు డాక్టర్ అని సర్టిఫికేట్ కొనేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఇంకా చాలా సర్టిఫికెట్లు కొనేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. పరిశుద్ధత కొనుక్కుంటే వచ్చేదా? మరి ఏం చేయాలి? ఏం చేయాలి? ముప్పై మూడున్నర సంవత్సరాల టైము, మంచి యవ్వన కాలం, ఎన్నో పరీక్షలు, ఎన్నో పాపాల గుండా పాపాల మధ్యలో ప్రయాణం. కానీ ఒక్క పాపాన్ని కూడా ఏం చేయలేదు, అంటించుకోలేదు, దగ్గరికి రానివ్వలేదు. యవ్వన దశలో పరిశుద్ధత అనే ట్యాగ్ని కష్టపడి సంపాదించుకున్న యోధుడు యేసుక్రీస్తు. ఈ భూమి మీద ఆయన ఒక్కడే, ఈ భూమి మీద ఆయన ఒక్కడే. రెండోది పవిత్రుడు, పరిశుద్ధుడు, సంపూర్ణ పరిశుద్ధుడు. రెండోది ఏంటి? పవిత్రుడు. పవిత్రత అనేది సాధారణమైనది కాదు, సాధారణమైనది కాదు. ఒక పాపం కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు దానికి ఆకర్షింపబడకుండా, తామరాకు మీద నీటి బొట్టు చూడండి అంటుకుంటుంది, ఏంటి ఉంటుందా? జారిపోద్ది. అలాగే ఈ పాపలోకంలో పాపాన్ని అంటించుకోకుండా జారిపోవాలి అంటే పవిత్రత అనేది హృదయాంతరాలలో నుండి రావాలి. పైనేసుకునే చొక్కా కాదు పరిశుద్ధత, పవిత్రత అంటే. అంతేనా? పైనేసుకునే చొక్కానా? మనం మనకు ఆ జబ్బు ఉంది తెలుసా, తెల్లబట్టలు వేసుకొచ్చామనుకోండి ఎలా చూస్తారు? అమ్మా కరుణ దేవదూతలో ఉన్నావమ్మా, ఎలా ఉన్నావు నువ్వు? దేవదూతలో ఉన్నావు నువ్వు. ఏం వేసుకొచ్చావు? తెల్ల బట్టలు వేసుకొచ్చావు, దేవదూతవే. మరి లోపల లోపల అది తెల్ల బట్టలు పైకి కాదు, ఎక్కడ కావాలి? అక్కడ కావాలి. తెలుపు, తెలుపు లోపల, ఆ పరిశుద్ధత లోపల కావాలి. సో పై బట్టలతో మేనేజ్ చేస్తే ఎంతకాలం చేస్తాం? బట్టలతో చేసేది కాదు, ఒరిజినల్ లోపల ఉండాలి. రైట్? సో పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. బా ఏమి ట్యాగులు పడ్డాయండి. పవి పరిశుద్ధుడు, పవిత్రుడు, ఏ ఏ దోషి? నిర్దోషి. అంటే ఏ దోషం ఆయన చేతులకు కానీ కాళ్ళకు కానీ అంటలా, చేయలా, ఏ దోషం చేయలా. చేస్తే దోష అవుతాడు, చేయకపోతే దోషిగాడు. ఎప్పుడు కూడా నువ్వు పాపి అనాలంటే నువ్వు పాపం చేస్తేనే పాపివి, లేదా పాపాన్ని ఆలోచిస్తే పాపివి, పాపం చేస్తే పాపివి, పాపాన్ని యోచిస్తే పాపివి. పాపాన్ని యోచించకుండా పాపం చెయ్యకుండా నువ్వు ఎప్పటికీ ఏం కాలేవు, పాపివి కాలేవు. అర్థమైందా? రైట్. నిర్దోషి, నిష్కల్మషుడు. నిష్కల్మషుడు అంటే ఏ కల్మషము లేనివాడు. పాపులలో చేరక ఎలా ఉన్నాడట? ఎస్, సపరేట్ ఉన్నాడంట, ప్రత్యేకముగా ఉన్నాడంట. అర్హుడు అయిన మరణించుటకు అర్హుడు. ఒక గొప్ప బలియాగం రెండు వేల సంవత్సరాల కిందట కల్వరి శిలువలో ఆయన చేశారు. అప్పటి నుండి పాపము నుండి విడుదల పొందాలనుకునే వారికి స్వేచ్ఛ లభించింది. ఇక్కడ మీకు డౌట్ ఉంటుంది, ఆ డౌట్ ఒకటి క్లారిఫై చేసి నేను ముగించేస్తాను. ఆ డౌట్ ఏంటంటే, సార్ ఓకే, మరి టూ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ పాపులు లేరా? ఉన్నారు లేరా? ఉన్నారుగా. మరి వాళ్ళ సంగతి ఏంటి?
మేధావి వర్గం ప్రశ్న ఇది. మనం ఏమంటాం? నిజమే కదా, అమ్మో ఇరకాటలో పెట్టేసాడు, ఇప్పుడు ఏం చెప్పాలి అనుకుంటాం కదా. చాలామంది అలాగే అనుకుంటారు, అయ్యో బాబోయ్ ఇంత కఠినమైన ప్రశ్న అడిగేసాడేంటి, నిజమే కదా, యేసుప్రభు రాకముందు, భూలోకానికి రాకముందు, ఆయన మరణం ఆయన మరణం జరగకముందు, ఆయన రక్తాన్ని చిందించక ముందు కూడా ఇక్కడ ఎవరున్నారు? పాపులు ఉన్నారుగా, వాళ్ళు పాపం చేశారుగా, చచ్చిపోయారుగా, మొత్తానికి చచ్చిపోయారంటే తీర్పులోకి వెళ్ళిపోతారుగా, మరి ఏంటి పరిస్థితి అనేది చాలా మందికి ఉన్న ఆలోచన. ఒక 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 చిన్న విషయం చెప్తాను. బైబిల్ చదివారు అందరూ? చదివారా బైబిల్? నూతన నిబంధన, నూతన నిబంధన అందరూ చదివారా? అందులో మోషే గారు యేసుప్రభు దగ్గరకు వచ్చినట్టు తెలుసా మీకు? తెలుసా తెలియదు? ఎంతమంది తెలుసు? మోషే గారు యేసుప్రభుతో మాట్లాడడానికి వచ్చారు, ఎంతమంది తెలుసు? రైట్. అప్పటికి మరి మోషే గారు ఎక్కడి నుంచి వచ్చారు? అమెరికా నుంచి వచ్చారా? ఆఫ్రికా నుంచి వచ్చారా? ఈజిప్ట్ నుంచి వచ్చారా? పాలస్తీనా నుంచి వచ్చారా? జోర్దాన్ నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు? వేరే లోకం నుంచి వచ్చారు. వేరే లోకం నుంచి వచ్చారు. అంటే మృతులు ఒక లోకంలో ఉంటున్నారు, పరలోకంలో కాదు. ఎక్కడ? పరదైసు అనే ఒక తాత్కాలిక నెమ్మది పొందే ప్రాంతంలో ఉంటున్నారు మృతులు. ఈ మృతులు కూడా క్రీస్తునందు విశ్వాసముంచిన వారై మృతి చెందారు. కనుకనే హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు మోజెస్ అని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి మీరు చదివితే మీకు కనబడద్దు అక్కడ. అసలు మోషేకి క్రీస్తు గురించి ఎలా తెలుసు? ఎస్, దేవుడు పూర్వకాలంలో ఉన్న వాళ్లకు కూడా క్రీస్తును గూర్చి బయలుపరిచాడు. వాళ్ళలో ఎవరు పవిత్రులు కావాలనుకున్నారో వాళ్ళందరికీ భరోసా ఇచ్చాడు. మీ అందరి కొరకు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అయినటువంటి ఒక శక్తివంతుడు భూమి మీదకి రాబోతున్నాడు నా కుమారుడు. ఆయన ద్వారా మీరు రక్షణ పొందుకుంటారు, ఆయన ద్వారా మీరు విమోచన పొందుకుంటారు. అంతవరకు మీరు అక్కడ ఎదురు చూడండి, ఆయన ద్వారానే మీరు పరలోకానికి రావాలి. అంతవరకు మీరు ఎక్కడ ఉండాలి? పరదైసులో విశ్రాంతి పొందాలి. మరి పాపుల మాట ఏంటి? మనస్సాక్షిని బట్టి తీర్పు తీరుస్తాడు రోమాపత్రిక. ఒకవేళ క్రీస్తుకు పూర్వం కానీ క్రీస్తు శకం కానీ ఎవరైనా ఈ పాపక్షమాపణ గురించి ఎరుగక మారు మనస్సు పొందాలన్న అవకాశం ఉన్నా కూడా, పశ్చాత్తాపం పడినా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి శరణు కోరాలో తెలియక చచ్చిపోతే కనుక దేవుడు పక్షపాతము లేనివాడు. పక్షపాతము లేని దేవుడు క్రీస్తుని ఎరుగక మృతి చెందిన వారికి కూడా ఒక అవకాశం ఇచ్చాడు. అదే రోమాపత్రిక రెండవ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, పదకొండవ వచనం నుంచి. రోమాపత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు. ఆ దేవునికి పక్షపాతము లేదు, ఉమ్ ధర్మశాస్త్రం లేకుండా పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకుండా నశిస్తారు. ఆ పద్నాలుగు వచనం చదివండి డైరెక్ట్గా. ధర్మశాస్త్రమే లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టివారి మనస్సాక్షి సాక్ష్యమిచ్చుచుండగా, అంటే క్రీస్తుని ఎరుగక మృతి చెందిన వారు దేనిని బట్టి తీర్పు పొందుకుంటారట? మనస్సాక్షి. ఆ మనస్సాక్షిలో ఒక పశ్చాత్తాపంగానే వచ్చింది అనుకోండి, దేవుడు దాన్ని కన్సిడర్ చేస్తానంటున్నాడు. ఎంత ప్రేమ గలవాడు. వాళ్ళ క్రీస్తు తెలీదు, వాళ్ళ క్రీస్తు తెలీదు, క్రీస్తుని గురించిన సమాచారం కూడా లేదు వాళ్ళ దగ్గర. అసలు క్రీస్తు అనే పదమే వాళ్ళు ఎప్పుడు వినలేదు. కానీ వాళ్ళ మనస్సాక్షి వాళ్ళకి చెప్పింది, నువ్వు చేసింది తప్పు, నువ్వు పాపం చేశావు అని చెప్పింది. వాళ్ళ పశ్చాత్తాపం వచ్చింది. కానీ ఎవరి పాదాలు పట్టుకోవాలో వాళ్ళకి తెలియలేదు. కానీ మనసులో అనుకుంటారు, భగవంతుడా, సృష్టికర్త, మమ్మల్ని క్షమించు, మేము తప్పు చేశామని అనుకుని ఉంటారు. అప్పటికి ఇంకా సువార్త ప్రకటన చేయడానికి అవకాశం లేదు. ధర్మశాస్త్రం లేని అన్ని జనులు, అప్పుడు ధర్మశాస్త్రం ఉంది, అది మోషే లాంటి వాళ్ళకి, అబ్రహాం లాంటి వాళ్ళకి ఓకే. అంటే అబ్రహాం అంటే అబ్రహాం సంతానానికి ఓకే, ఇస్రాయేలీలకి. కానీ ధర్మశాస్త్రం ఎరుగని అన్యజనులు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మనస్సాక్షిని బట్టి అవకాశం ఇచ్చాడు. అది దేవుని చట్టం, అది దేవుని లా. సో ఈ లా ప్రకారంగా మనందరం ఏమయ్యాం ఇప్పుడు? దేవుని పిల్లలమయ్యాం, క్రైస్తవులు అయ్యాం. అర్థమైందా? సో పాప క్షమాపణ పొందుకున్న తర్వాత దేవుడు కూడా నాలాంటి శరీరంతోనే ఉంటాడు అని అనుకుని భ్రమపడకుండా, ఆత్మరూపి అయిన దేవుడు ఆత్మనైన నన్ను తన లోకానికి చేర్చుకోవాలనుకుంటున్నాడు. అందుకే మనం వాడే పదం ఆత్మల రక్షణ. ఏం వాడతాం? ఏం ఏం రక్షణ? ఆత్మల రక్షణ. మనస్ఫూర్తిగా తండ్రి నేను పాపినను ఒప్పుకొని, ప్రభా ఈ ఘటం నుంచి నన్ను నేను కాపాడుకోలేను, నా శక్తి సరిపోదు, ఈ పాపాన్ని జయించడానికి నా శక్తి సరిపోదు, నాకు ఎక్స్ట్రా పవర్ కావాలి, ఆ పవర్ నీ ఆత్మ. సో నేను ఎప్పుడైతే బాప్తిస్మం పొందుతానో అప్పుడు ఆ పవర్ మనలోనికి వస్తుంది. ఆ పవరే నిన్ను పాపం చేయనివ్వకుండా కాపాడే శక్తి, బలం నీకు ఇస్తుంది. కాబట్టి మారు మనస్సు పొందిన వారు బాప్తిస్మం ద్వారా క్రీస్తు పాదాల చెంతకొస్తే, పరిశుద్ధాత్మ సహవాసంలో అడుగు పెడితే ఆ పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు, ఒక అత్యంత అద్భుతమైన ఆత్మీయ స్థితిని మీకు అనుగ్రహిస్తాడు. తద్వారా సమస్త దీవెనలు మీ సొంతమవుతాయి. ప్రభువు మిమ్మల్ని విడువడు, ఎడబాయడు.